కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మానకొండూరు నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ మండల అధ్యక్షులు, కాంగ్రెస్ దళిత నాయకులు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దళిత సంఘం నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో దళితులను మోసం చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను పక్కగా అమలు చేస్తుందన్నారు. అంతకుముందు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణను గజమాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఎల్కపల్లి సంపత్, ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు రెడ్డివేని రాజు, రాజేశం, అశోక్, చంద్రమౌళి, మాతంగి అనిల్, కొంకటి రాములు, రాచపల్లి ప్రసాద్, పొన్నాల చిరంజీవి, కొండ్ర సురేష్ తదితరులు ఉన్నారు.
ప్రభుత్వ ఉద్యోగం ఉన్నది, అదేవిధంగా మరి ఎందుకు రావాల్సి వచ్చింది ఈ రాజకీయాలకి అని అంటే ఒకటే చెప్పిన, అయ్యా మేము పోతే మాకు సరి అయిన గుర్తింపు లేదు, మమ్మల్ని పోతే గంటలు గంటలు కూర్చోమని చెప్పే నాయకులు. నేను ఒక నాయకుని దగ్గరకు పోయినా, ఒక విషయం ఆయనకు చెప్పడానికి పోయినా వినే ఓపిక లేదు, కనీసం పిలిచే జ్ఞానం లేదు. అప్పుడు నిర్ణయం చేసుకున్నాను నేను, అరే మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది, మా వాళ్ళ దగ్గరకు పోయినా కూడా మా వాళ్ళని ఎవరు గౌరవించ, మా వాళ్ళందరికీ చూపించాలన్న ఒక నిజమైన లక్ష్యంతో వచ్చిన. ఎంతసేపు ఇది దళిత నియోజకవర్గం, ప్రతి దాంట్లో రిజర్వేషన్ ఉంటుంది. మరి రిజర్వేషన్లు గెలిచి కూడా మన దళితులకు ఏం చేస్తారు మీరు? ఒక్కసారి గెలిచిన నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలి. నేను కూడా ఆ విధంగా ఉండకుండా నాకు వెన్నంట ఉండి వార్తలు పెట్టి నేను సరి అయిన మార్గం కూడా నాకు తోడుగా ఉండాలని మిమ్మల్ని కోరుతా.